జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. భద్రాద్రి రామశతకము సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతి పద్ధతి డెబ్భై నాలుగవ పద్యం. విశ్వసృష్టివి నీవు, విశ్వేశుడవు నీవు, విశ్వవందుడవీవు విశ్వమీవు, వేద వేద్యుడవీవు వేదాంతుడవు నీవు, వేదస్థుడవు నీవు వేదమీవు, యజ్ఞకర్తవు నీవు యజ్ఞభోక్తవు నీవు, యజ్ఞరూపుడవీవు యజ్ఞమీవు, దేవదేవుడవీవు దేవాత్మకుడవీవు, దైవజ్ఞుడవు వీవు దైవమీవు, శిష్యుడవు నీవు పరమదేశుకుడవీవు, సగుణ నిర్గుడవు నీవు సాక్షి నీవు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం నుండి సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతి పద్ధతి ప్రకారం డెబ్బై నాలుగవ పద్యాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, గతంలో చెప్పినట్లుగానే నీవు ఇంకా ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను నాయన. విశ్వ సృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంజుడవీవు, విశ్వమీవు. ఈ సమస్త సృష్టి కూడా కారణభూతమైనటువంటి ఈ విశ్వానికి నీవే కారణమై ఉన్నావు, నీవే అధినాయకుడవై ఉన్నావు. నీవుంటేనే విశ్వం, నీవు లేకపోతే విశ్వం లేదు శిష్య. విశ్వ సృష్టివే నీవు. అలానే ఈ విశ్వానికి అంతటికీ కూడా ఈశ్వర భావానివి నీవు, విశ్వేశ్వరుడవు నీవే శిష్య. అలానే విశ్వవంధుడవు నీవే. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే సమస్త విశ్వము నీవే అయ్యున్నావు. నీ నుంచే విశ్వం యొక్క ఆవిర్భావం జరుగుతున్నది, నీ నుంచే విశ్వం పురోగతి చెందుతూ ఉన్నది, తిరోగమనం నీలోనే ఐక్యమవుతూ ఉన్నది.
ఈ విశ్వానికి సర్వము నీవే ఉన్నావు కారణం. ఇంకా వేద వేద్యుడవీవు, వేదాంతుడవు వీవు, వేదస్సుడవీవు, వేదమీవు. ఈ జ్ఞానమనబడేటువంటి వేదము ఏదైతే ఉన్నదో నీవే శిష్యాది. ఈ సమస్త వేదములు కూడా దేని కొరకు ముకుళిత హస్తములతో అవి కీర్తిస్తూ ఉన్నవో, ఘోషిస్తూ ఉన్నవో ఆ వేద వేద్యుడ నీవే అయ్యున్నావు నాయన. ఈ సర్వ ఉపనిషత్తులలో ఉండబడేటువంటి సారమే నీవై ఉన్నావు. వేదాంత స్వరూపుడవు నీవు, వేదములలో ఉన్నవాడివి నీవు, వేదములు నీవే, వేదములలో ఉన్న భావము నీవే, వేద వేద్యుడవు నీవే. ఈ జ్ఞాత అంతా ఈ జ్ఞానమే వేదము. ఇంకా శిష్య, యజ్ఞకర్తవు నీవు, యజ్ఞభోక్తవు నీవు, యజ్ఞరూపుడవీవు, యజ్ఞమీవు. యజ్ఞాన్ని చేస్తున్నది నీవే, యజ్ఞాన్ని జరిపిస్తున్నది నీవే, యజ్ఞము ఫలాన్ని పొందుతున్నది నీవే, యజ్ఞము యొక్క రూపము నీదే, యజ్ఞమే నీవై ఉన్నావు. నీలోనే జరుగుతూ ఉన్నది నిరంతర యజ్ఞము. దానిని భోక్తగా అనుభవిస్తున్నది నీవే, దానిని యజ్ఞకర్త అయినది నీవే, ఆ యజ్ఞము నీవే అయి ఉన్నావు శిష్య. ఇంకా దేవదేవుడవీవు, దేవాత్మకుడవీవు, దైవజ్ఞుడవీవు, దైవమీవు. ఏదో కాదు నాయన, దైవం ఎక్కడో లేదు. దైవము ఎవరు? నీవే దైవం, నీవే దైవ స్వరూపం, నీవే దయ్య స్వరూపం కూడా అయ్యున్నావు. దేవదేవుడవు నీవు. ఇంకా ఆ దేవాత్మ అయినటువంటి దేవాత్మకుడవు నీవే అయి ఉన్నావు. దైవాన్ని తెలిసేటువంటి వాడవు నీవే అయి ఉన్నావు, దైవము నీవే అయి ఉన్నావు, తెలుసుకునేటువంటి వాడవు నీవే, తెలియబడినటువంటి వాడవు నీవే, తెలిసేది నీవే, తెలిసినది నీవే, దైవము నీవే. ఇంకా శిష్యుడవు నీవు, పరమదేశికుడ నీవు. గురు శిష్యులు వేరే కాదు, నీవే శిష్యుడు, నీవే గురువు. ఇరు తెరంగులుగా ఉన్నది నీవే శిష్య, వేరేగా లేదు నాయన. అలానే సగుణ నిర్గుణుడవు నీవు, సాక్షి నీవు. గుణ సమ్మిళితమైనటువంటి సగుణ రూపముగా ఉన్నది నీవే, గుణరహితమైనటువంటి నిర్గుణారూపంతో ఉన్నది నీవే. వీటన్నిటికీ సర్వసాక్షివి నీవే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఏకము అనేకము రెండు నీవే ఉన్నావు శిష్య.
ద్వంద్వముగానూ ఉన్నావు, ఏకముగానూ ఉన్నావు, చలనంతో ఉన్నావు, అచల స్థితిలోనూ ఉన్నావు, వస్తూ ఉన్నావు, పోతూ ఉన్నావు, రాకపోకలకు ఆలంబనమైనటువంటి వాడవు నీవు, సర్వసాక్షి రూపుడవు నీవు, జనన మరణ కారకుడవు నీవు, జననము నీవే, మరణము నీవే. అందుకే విశ్వ సృష్టివి, విశ్వేశుడవు, విశ్వవందుడవు, విశ్వము నీవే అయ్యున్నావు. వేద వేద్యుడవు, వేదాంతుడవు, వేదస్థుడవు, వేదమును నీవే అయ్యున్నావు. యజ్ఞకర్తవు, యజ్ఞభోక్తవు, యజ్ఞరూపుడవు, యజ్ఞము నీవే అయ్యున్నావు. దేవదేవుడవు, దేవాత్మకుడవు, దైవజ్ఞుడవు, దైవము నీవే అయ్యున్నావు. నీవే శిష్యుడు, పరమదేశికుడు నీవే అయ్యున్నావు. సగుణ నిర్గుణ రూపములు నీవే అయ్యున్నావు. సర్వసాక్షివి నీవే అని తెలుసుకో నాయనా అని తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురు.